దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 78 ఏళ్లు అవుతున్నా ఆ గ్రామం కరెంటు కనెక్షన్ లేక ఇన్నాళ్లు చీకట్లోనే మగ్గిపోయింది. అలాంటి గ్రామం మొట్టమొదటిసారిగా విద్యుత్ వెలుగులు చూసింది. తొలిసారిగా విద్యుత్ వెలుగులు చూసిన ఆ గ్రామ ప్రజలు సంతోషంతో సంబరాలు చేసుకుంటున్నారు. తమ ఇళ్లల్లో కాంతులు నింపిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఆ గ్రామం ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడుంది? పవన్ చూపిన చొరవేంటి?
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 7.5 దశాబ్దాలు దాటినా కనీస మౌలిక వసతులకు నోచుకొని మారుమూల గిరిశిఖర గ్రామాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అలాంటి మరుగున పడిన గ్రామాల్లో ఒకటైన అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని గూడెం. అలాంటి గ్రామంలో విద్యుత్ బల్బు వెలుగు వారిలో కొత్త ఆనందాన్ని ఇచ్చింది. తొలిసారిగా విద్యుత్ వెలుగు చూసిన జనం సంతోషంతో సంబరాలు చేసుకుంటున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకున్న చొరవ కారణంగా అతి తక్కువ కాలంలోనే ఇది సాధ్యమైంది. ఇప్పుడు ఆ పల్లెలో 17 కుటుంబాల్లో చీకటి తొలగిపోయింది. కార్తీక పౌర్ణమి పవిత్ర దినాన బయట వెన్నెల కాంతులు, గూడెం ప్రజలలో విద్యుత్ కాంతులు ప్రకాశించాయి.
ఇంతకుముందు సోలార్ ఇచ్చారు సార్. సోలార్ అయితే ఒక సంవత్సరం పనిచేసింది సార్. అది పోయిన తర్వాత పోయింది సార్. చాలాసార్లు అప్లికేషన్ పెట్టాను సార్, కానీ ఎవరు ఇవ్వట్లేదు సార్. కానీ ఈ కూటమి ప్రభుత్వం అని వచ్చాక మా కరెంట్ ఇచ్చి చాలా ఆనందంగా ఉన్నాం సార్. ఈరోజు మా ఊరికి ఎమ్మెల్యే కూడా రావడం కూడా మాకు చాలా సంతోషం సార్. ఇంతవరకు మా ఊరికి కనీసం ఎవరు ఇంత పెద్ద ఆఫీసర్లు ఇప్పటి వరకు రాలేదు సార్. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మా ఊరికి రోడ్డు సరిగా లేకపోయినా సరే టాటర్ మీద వచ్చాక మాకు చాలా thanks sir.
Alluri Sitaramaraju జిల్లాలోని గూడెం గ్రామం మండల కేంద్రానికి దాదాపు 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. బాహ్య ప్రపంచానికి దూరంగా అడవి మధ్యలో విసిరేసినట్లు ఉండే ఈ గ్రామంలోని గిరిపుత్రులకు రోడ్లు, రక్షిత తాగునీరు వంటి కనీస వస్తువులు లేవు. 5 నెలల కిందట గూడెం గ్రామ గిరిపుత్రులు తమ సమస్యను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొచ్చారు. అడవి తల్లి బాటతో గిరిపుత్రుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న మీరు మా గ్రామంలో విద్యుత్ కాంతులు నింపాలి అంటూ వారు విజ్ఞప్తి చేశారు. సమస్యను విన్న పవన్ అర్థం చేసుకున్నారు. ఈ సమస్య పరిష్కారానికి మార్గాలను ఆయనే చురుకుగా అన్వేషించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ చేసిన సూచన మేరకు భారత ఇంధన మంత్రిత్వ శాఖ పరిధిలోని నాన్ పీవీజీటీ పథకం ద్వారా ఆ గిరిజన గ్రామంలో విద్యుత్ శాఖ వెలుగులు నింపింది. కేంద్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర విద్యుత్ శాఖ సాయంతో పనులు పూర్తయ్యాయి. సాధారణ గ్రామాల్లో విద్యుత్ లైన్లు వేయడం కంటే గూడెం గ్రామానికి లైన్లు వేయడం ఒక పెద్ద సవాల్గా మారింది. విద్యుత్ శాఖ ఈ పనిని ఒక యజ్ఞంలా చేపట్టింది. 80 లక్షలకు పైగా అంచనా వ్యయంతో 9.6 కిలోమీటర్ల పొడవున 217 విద్యుత్ స్తంభాలు వేయాల్సి వచ్చింది.
ఈ ప్రాంతం పూర్తిగా కొండలు, అడవి మార్గాలతో నిండి ఉండడంతో విద్యుత్ స్తంభాల రవాణా, వాటిని పాతే పనులు అత్యంత క్లిష్ట పరిస్థితుల మధ్య పూర్తి చేశారు. సాధారణ గ్రామాల్లో విద్యుత్ లైన్లు వేయడం కంటే గూడెం గ్రామానికి లైన్లు వేయడం పెద్ద సవాల్. ఎందుకంటే ఈ ప్రాంతం పూర్తిగా కొండలు, అడవి మార్గాలతో నిండి ఉంది. ఈ సవాళ్లను అధిగమిస్తూ విద్యుత్ శాఖ రికార్డు స్థాయిలో 15 రోజుల్లోనే ప్రాజెక్టును పూర్తి చేసింది. ఇక్కడ ఏర్పాటు చేసిన విద్యుత్ సరఫరా వ్యవస్థ కేవలం గ్రిడ్ ద్వారానే కాకుండా ప్రత్యామ్నాయ చర్యల్లో భాగంగా సోలార్ ప్యానెళ్లు కూడా ఏర్పాటు చేసి వాటిని ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్కి అనుసంధానించడం విశేషం. విద్యుత్ సౌకర్యాలు లేని గూడెం గ్రామ గిరిజనులు తమ గ్రామంలో తొలిసారిగా విద్యుత్ వెలుగులు చూసి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. దశాబ్దాల కల నెరవేరడంతో గూడెం ప్రజలు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ప్రభుత్వం ప్రతి ఇంటికి 5 బల్బులు, ఒక ఫ్యాన్ కూడా అందించింది. తమ గ్రామానికి విద్యుత్ లైన్ వేయించి తమ ఇళ్లలో కాంతులు నింపిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపారు. కనీసం రహదారి సౌకర్యం కూడా లేని ఆ గ్రామానికి యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, అరకు నియోజకవర్గం జనసేన నాయకులు, జన సైనికులు ట్రాక్టర్ సాయంతో ప్రయాణించి మరీ చేరుకున్నారు. ఆ గ్రామస్తుల ఆనందోత్సాహాల్లో వారు భాగమయ్యారు. మొత్తంగా కూటమి ప్రభుత్వం పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతుందనేందుకు ఈ ఉదంతం ఒక చక్కటి ఉదాహరణగా నిలుస్తోంది.